ఈ జీవి నీరు తాగకుండా జీవితం మొత్తం గడిపేస్తుంది. ఎలా సాధ్యమంటే ప్రకృతి సృష్టించిన ఈ ప్రపంచం చాలా వింతగా ఉంటుంది. భూ ప్రపంచంలోని కొన్ని జీవుల లైఫ్ స్టైల్ చాలా విభిన్నంగా ఉంటుంది. అది జీవితాంతం నీరు తాగకుండా కూడా సజీవంగా ఉంటుంది. అంతేకాదు, అది ఏమీ తినకుండా కూడా చాలా సంవత్సరాలు జీవించగలదు. అవును, మనం మాట్లాడుతున్న జీవికి కంగారు ఎలుక అని పేరు పెట్టారు. ఈ జీవులు ఉత్తర అమెరికా ఎడారులలో కనిపిస్తాయి. దీని కాళ్ళు, తోక ఆస్ట్రేలియాలో కనిపించే కంగారుతో సమానంగా ఉంటాయి. దీంతో అవి ఎక్కువ దూరం దూకగలవు. ఇది సెకనులో 0.6 మీటర్ల దూరాన్ని దాటుతుంది. శత్రువులు వెంట పడుతున్నప్పుడు అది ఊహించని వేగాన్ని ప్రదర్శిస్తుంది. గాలిలో దిశను మార్చడానికి తన పొడవాటి తోకను ఉపయోగిస్తుంది. కంగారు ఎలుకలు ఉచ్చులను తప్పించుకోడానికి లాంగ్ జంప్లు కూడా చేస్తాయి.